అందరికి నమస్కారం. నేను మీ చింటూని. నిన్నటి రోజున వైసీపీ నాయకులు వేణురెడ్డి గారు నందమూరి బాలకృష్ణ గారి గురించి కావచ్చు, అభివృద్ధి సంక్షేమం గురించి కావచ్చు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ముఖ్యంగా అభివృద్ధి సంక్షేమం గురించి కనుక్కునే అంత తీరు మీకు ఎక్కడిది? మీ మీ కారులో తిరుగుతూ మీ పార్టీ కార్యక్రమాల్లో కావచ్చు, మీ పార్టీ గొడవలతో మీరు బిజీగా ఉంటే అభివృద్ధి సంక్షేమం గురించి మీకు ఎలా తెలుస్తుంది? ఒక్కసారి క్షేత్రస్థాయిలో గ్రామాలకు వెళ్ళి ప్రజలతో కనుక్కుంటే నందమూరి బాలకృష్ణ గారు అభివృద్ధి సంక్షేమాలు ఏమి చేశారో అనేది కళ్ళకు కట్టినట్టుగా తెలుస్తుంది. దాని గురించి తెలుసుకొని మాట్లాడండి. అదే విధానంగా మీ ప్రభుత్వ హయాంలో మీరు ఇన్ఛార్జ్ గా పగ్గాలు స్వీకరించినప్పటి నుండి హిందూపూర్ మున్సిపాలిటీ కావచ్చు, హిందూపూర్ నియోజకవర్గానికి కావచ్చు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో దాని గురించి మాట్లాడండి ఫస్ట్. నందమూరి బాలకృష్ణ గారు ఎక్కడున్నా సరే ఆఫీస్ మెట్టు తొక్కిన ప్రతి ఒక్కరికి ఈ సమస్యని తెలిస్తే పార్టీలకి అతీతంగా క్షణాల వ్యవధిలోనే ఆ సమస్యను పరిష్కరిస్తున్న వ్యక్తి నందమూరి బాలకృష్ణ గారు. దాని గురించి తెలుసుకొని మాట్లాడండి ఫస్ట్ అన్నగారు, ఏది పడితే అది మాట్లాడద్దండి. మరొక్కటి ఇంకొకటి చెప్పారు, నా టీడీపీ నాయకులు ఒక టీమ్ గా ఫామ్ అయ్యి 5-6 మంది హిందూపురాన్ని దోచేస్తున్నారు అంటున్నారు కదా, ఆధారాలు ఏమన్నా ఉన్నాయా? దోచేసే అంత సంస్కృతి దిగజారుగా ఇక్కడ టీడీపీ నాయకులు ఎవరు లేరు. దోచేసి దాచేసే సంస్కృతి సాంప్రదాయం మీ ప్రభుత్వాన్ని. ఇక్కడ టీడీపీ నాయకులు అంత కర్మ పట్టలే ఎవరికే గాని నందమూరి బాలకృష్ణ గారి హయాంలో ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకులకి, కష్టపడిన వారికి న్యాయం చేస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నందమూరి బాలకృష్ణ గారు. న్యాయం చేస్తున్న నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే హిందూపురం అనేది తెలుసుకోండి. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళల్లాగా హిందూపురం నియోజకవర్గాన్ని దూసుకుపోతున్న వ్యక్తి మీద అభాండాల ఆరోపణలు వేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటో తెలుసు కాబట్టే మీకు ప్రజలు 11 సీట్లు ఇచ్చారు. అభివృద్ధి సంక్షేమం మీద పట్టున్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారు కాబట్టి మరొక్కసారి అత్యంత మెజార్టీతో గెలిపించిన వ్యక్తులు. అదే విధానంగా అది తెలుసుకొని మాట్లాడండి, ఏది పడితే అది మాట్లాడద్దండి. మన హిందూపురం మన బాలయ్య, అభివృద్ధి అంటేనే నందమూరి బాలకృష్ణ గారు. అభివృద్ధి జరిగిందన్నా జరగాలన్నా హిందూపురంలో ఒక్క నందమూరి బాలకృష్ణ గారే అని ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మరొక్కసారి తెలియజేస్తుంది.